Praise the Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, క్రైస్తవులు కలిగి ఉండవలసినటువంటి ఆశల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. క్రైస్తవులు కలిగి ఉండవలసినటువంటి ఆశల గురించి మనము తెలుసుకుందాము. కీర్తనలు 42వ అధ్యాయము 1, 2 వచనాలు మనం ఒకసారి చూద్దాము. కీర్తనలు 42వ అధ్యాయము 1, 2 వచనాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధికి నేనెప్పుడు కనబడదను అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ క్రైస్తవులు కలిగి ఉండాల్సినటువంటి ఆశలలో ఒకటి, మనము దేవుని గూర్చినటువంటి ఆశ కలిగి ఉండాలి. దేవునిని గూర్చినటువంటి ఆశ కలిగి మనము ఉండాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క కీర్తన కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తన ఉంటుంది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని వాక్యము సెలవిస్తుంది. దుప్పి నీటి వాగుల కొరకు తన యొక్క ప్రాణాన్ని కూడా పణంగా పెట్టవలసి వస్తుంది. దుప్పి నీటి కొరకు, నీటి వాగుల కొరకు తన యొక్క ప్రాణాన్ని సహితము అక్కడ ప్రాణాన్ని సహితము పెట్టవలసినటువంటి ఆ యొక్క సిచ్యువేషన్లో, ఆ యొక్క సందర్భంలో కూడా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుందంట. మన ప్రాణాన్ని పెట్టునంతగా, మన ప్రాణాన్ని పెట్టునంతగా మనం కూడా దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా దేవుని యందు ఆశ కలిగి మనము ఉండాలి. నా ప్రాణము నీ కొరకు, దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. మన ప్రాణము దేవుని కొరకు తృష్ణగొని ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. జీవం గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవం గల దేవుని కొరకు మనము ఆశ కలిగి తృష్ణ కలిగి ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. నేను దేవుని సన్నిధికి ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధికి నేను ఎప్పుడు కనబడదనని వాక్యము సెలవిస్తుంది. ప్రభు సన్నిధానంకు మనము ఎప్పుడు వస్తామో, ప్రభు సన్నిధానంలో మనము ఎప్పుడు కనబడతాము అనేటువంటి ఆశను మనము కలిగి ఉండాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని వాక్యము సెలవిస్తుంది. దేవుని కొరకు మనము ప్రాణము పెట్టినంతగా దేవుని ఎడల మనము ఆశ కలిగి ఉండాలి. జీవం గల దేవుని కొరకు మనము తృష్ణ కలిగి ఉండాలి. ఆయన సన్నిధానంలో మనము ఎప్పుడు కనబడతాము అనేటువంటి ఆశ కలిగి మనము ఉండాలి. ఆయన సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను అనేటువంటి ఆశ కలిగి ఉండాలి. ఆ విధంగా మనము క్రైస్తవులముగా, క్రీస్తుని కలిగినటువంటి వారంగా దేవుని గూర్చినటువంటి ఆశ కలిగి మనము ఉండాలి. ప్రాణము పెట్టే అంత ఆశ మనలో ఉండి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. ఆ విధంగా మనము ఉండాలి. క్రైస్తవులుగా క్రీస్తుని కలిగినటువంటి వారంగా ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తిని, ఐశ్వర్యమును, సంపద మీద కాదు, కానీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎడల ఆశ కలిగి ఉండాలి. నీకున్నటువంటి బంగారం మీదనో, లేదా నీకున్నటువంటి గృహ వస్తువుల మీదనో, లేదా నీకున్నటువంటి ఇల్లు మీదనో కాదు, కానీ దేవుని పైన నువ్వు ఆశ కలిగి ఉండాలి. ప్రాణము పెట్టే అంత ఆశ జీవం గల దేవుని కొరకు మనము తృష్ణ కొనేటువంటిదిగా ఉండాలని వాక్యము
నిత్య సెలవిస్తుంది. దేవుని సన్నిధానంలో నేను ఎప్పుడు కనబడాలి ఆశ కలిగి ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే మనము కీర్తనలో 119వ అధ్యాయము 74వ వచనం, నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషించుదురని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము మీద మనము ఆశ కలిగి ఉండాలి. క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తును కలిగినటువంటి మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేటువంటి వారంగా ఉంటున్నామా? ప్రతి దినము మనము ఆహారాన్ని ఏ విధంగా అయితే తీసుకొంటున్నామో ఆ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము భుజించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము ధ్యానించేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ వాక్యము సెలవిస్తుంది, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని. దేవుని యొక్క వాక్యము మీద మనము ఆశ కలిగి ఉండాలి. నేను లేవగానే, ఉదయం లేవగానే ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించి మొదటిగా నేను వాక్యము చదవాలన్నటువంటి ఆశ కలిగి మనము ఉండాలి. దేవుని యొక్క ఆ వాక్యము మీద మనము ఆశ కలిగి ఉన్నాను. భక్తులు నన్ను సంతోషిస్తారు అని దేవుని సెలవిస్తుంది. నేను ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము మీద తృష్ణ కలిగి ఉంటామో, దేవుని యొక్క వాక్యము మీద ఆశ కలిగి ఉంటామో, అప్పుడు మనల్ని చూసినటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు మనల్ని చూచి సంతోషిస్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నన్ను చూచి సంతోషించుదురు అని వాక్యము సెలవిస్తుంది. నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషించుదురు అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని వాక్యము మీద మనము ఆశ కలిగి ఉండాలి. మొదటిగా మనము దేవుని మీద ఆశ కలిగి ఉండాలి. ప్రాణము పెట్టునంతగా ఈ లోకంలో అన్నిటినీ పక్కన పెడితే దేవుడే నీ ఆశ అయి ఉండాలి, నీ ఆశ అయి ఉండాలి. నీ ప్రాణము పెట్టునంతగా దేవుని మీద నీవు ఆశ పెట్టుకొని క్రైస్తవులుగా కలిగి ఉండవలసినటువంటి ఆశలు ఏంటి అంటే దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. రెండవదిగా దేవుని యొక్క మీద ఆశ కలిగి ఉండాలి. దేవుని మీద ఆశ కలిగి ఉండాలి. అదేవిధంగా దేవుని వాక్యము మీద మనము ఆశ కలిగి ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే కీర్తనలు 84వ అధ్యాయము 2వ వచనము. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నదని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క క్షమించాలి, దేవుని యొక్క మందిరము మీద మనము ఆశ పెట్టుకొని ఉండాలి. కీర్తనలు 84వ అధ్యాయము 2వ వచనము ద్వారా యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము నాలో నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నదని వాక్యము సెలవిస్తుంది. మనము దేవుని యొక్క మందిరము మీద ఆశ కలిగి ఉండాలి. క్రైస్తవులముగా క్రీస్తుని కలిగినటువంటి వారముగా మనము దేవుని యొక్క మందిరము మీద ఆశ కలిగి ఉండాలి. దేవుని యొక్క మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నదని, మన ప్రాణము నిత్యము కూడా దేవుని యొక్క మందిరావరణంలో ఉండాలని, చూడాలని ఆశ కలిగి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అది సొమ్మసిల్లుచున్నది, జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నదని. మనము ప్రభువు మందిరము మీద ఆశ కలిగి ఉండాలి. జీవము గల దేవుని యొక్క మందిరమును దర్శించుట కొరకు మన హృదయము మన శరీరము నిత్యము కేకలు వేసేదిగా ఉండాలి. ఆ విధంగా మనము దేవుని యొక్క మందిరము మీద ఆశ కలిగి ఉండాలి. అది నాలో సొమ్మసిల్ల అంటే ప్రాణము సొమ్మసిల్లేంతటువంటి స్థితి మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క మందిర ఆవరణములను ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క మందిరంను ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. నిత్యము మన హృదయము మన శరీరము కూడా కేకలు వేయుచున్నదంటుంది. అది నాలో సొమ్మసిల్లుచున్నది, నా హృదయము నా శరీరము కేకలు ఆనందంతో కేకలు వేయుచున్నదని. కనుక దేవుని యొక్క మందిరము మీద మనము ఆశ కలిగి ఉండాలి. నాలుగోదిగా చూసినట్లయితే కీర్తనలు 27వ అధ్యాయము 4వ వచనము, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అని వాక్యము సెలవిస్తుంది.
దేవుని యొక్క ప్రసన్నతను చూడవలనన్నటువంటి ఆశ కలిగి ఉండాలి ప్రతి క్రైస్తవుడు. క్రీస్తును కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ప్రసన్నతను, యెహోవా యొద్ద నేను ఒక వరమును అడిగి తిని దానిని వెతుకుచున్నాను అని వాక్యము సెలవిస్తుంది. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు దేవుని యొక్క ప్రసన్నతను వెతికేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క ప్రసన్నత మీద మనము ఆశ కలిగి ఉండాలి. అదేవిధంగా ఆయనను ధ్యానించుటకు మనము ఆశ కలిగి ఉండాలి. నా జీవిత కాలమంతా కూడా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నానని ఇక్కడ వాక్య భాగము సెలవిస్తుంది. దేవుని యొక్క మందిరంలో జీవిత కాలం అంతా కూడా నివసింపగోరేటువంటి ఆశ కలిగి మనము ఉండాలి. దేవుని యొక్క ప్రసన్నత మీద ఆశ కలిగి ఉండాలి. దేవునిని ధ్యానించుట కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. మన జీవిత కాలం అంతా కూడా దేవుని మందిరంలో ఉండుటకు, నివసించుటకు మనము ఆశ కలిగి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క ప్రసన్నత కొరకు, దేవుని ధ్యానించుట కొరకు, దేవుని మందిరములో మన జీవిత కాలం అంతా కూడా నివసించుటకు మనము ఆశ కలిగి ఉండాలి. ఐదవదిగా చూసినట్లయితే రోమాపత్రిక 15వ అధ్యాయము 21వ వచనము చూద్దాము. రాయబడిన ప్రకారము క్రీస్తు నామమెరగని చోట్లను సువార్తను ప్రకటింపవలనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగున ప్రకటించితినని వాక్యము సెలవిస్తుంది. సువార్త ప్రకటించవలనన్నటువంటి ఆశ కలిగి మనము ఉండాలి. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు సెలవిస్తున్నాడు ఈ మాట. రాయబడినటువంటి ప్రకారము క్రీస్తు నామము ఎరగనటువంటి చోట్లను సువార్త ప్రకటింపబడవలనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగున ప్రకటించితినని వాక్యము సెలవిస్తుంది. సువార్తను ప్రకటించుటకు మనము ఆశ కలిగి ఉండాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, పరిస్థితిలో ఉన్నా వాక్యాన్ని ప్రకటించుటకు నువ్వు ఆశ కలిగి ఉండాలి. క్రైస్తవులముగా క్రీస్తును కలిగినటువంటి వారంగా మనం అనుకుంటున్నాము, మనమున్నటువంటి ప్రదేశంలో మనకు చుట్టుపక్కల మనకున్నటువంటి సిటీస్ చాలా సంఘాలు ఉండొచ్చు, అందరూ కూడా సువార్త అందబడుతుందని మనం అనుకుంటున్నాము. కానీ అందరికీ సువార్త ఇంకా అందనటువంటి ప్రదేశంలో చాలా ఉన్నవి. మారుమూల గ్రామాలు చాలా ఉన్నవి. అక్కడ సువార్త అందించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కనుక సువార్త ప్రకటించుట యందు మనము ఆశ కలిగి ఉండాలి. సువార్తను ప్రకటించుటకు మనము ఆశ కలిగి ఉండాలి. ఆరోదిగా చూసినట్లయితే మనము విలాప వాక్యంలో 3వ అధ్యాయము 26వ వచనము. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రక్షణ కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. క్రైస్తవులుగా
పుట్టవచ్చు, మనము క్రీస్తును కలిగి మనము ఉండవచ్చు. కానీ మనకింకా రక్షణ లేదేమో. కానీ రక్షణ కలిగి ఉండడానికి, రక్షణ కొరకు మనము కనిపెట్టుకొని ఉండేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క రక్షణ కొరకు మనము కనిపెట్టుకొని ఉండేటువంటి వారంగా, రక్షణ కొరకు మనము ఆశ కలిగినటువంటి వారంగా ఉండాలి. ఏడవదిగా చూసినట్లయితే రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకొంటినని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ ఈ మాట అపోస్తులైనటువంటి పౌలు పలికినటువంటి మాట. పరుగు తుదముట్టించాలన్నటువంటి ఆశ కలిగి ఉండాలి. మనం ఈ లోకంలో పుట్టి ఎందుకు పుట్టి ఉన్నామన్నటువంటి ఆలోచన కలిగి ఉండాలి. మనం ఈ మనల్ని పుట్టించుటకు గల చిత్తం ఏంటి అని మనం ఇక్కడ తెలుసుకున్నటువంటి వారంగా ఉండాలి. మన మంచి పోరాటాన్ని మనము పోరాడి మన యొక్క పరుగును ఇక్కడ కడముట్టించి విశ్వాసాన్ని కాపాడుకోవాలని వాక్యము సెలవిస్తుంది. కనుక మంచి పోరాటము పోరాడుటకు, మన పరుగును మనము తుదముట్టించుటకు, మన విశ్వాసాన్ని కాపాడుకొనుటకు యందు మనము ఆశ కలిగి ఉండాలి. ఆ విధంగా మనము ఆశ కలిగి ఉందాము. అదేవిధంగా మనము చివరిగా చూసినట్లయితే రెండవ పేతురు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. దేవుని రాకడ కొరకు మనము కనిపెట్టుకొనుచు, అదేవిధంగా ఆశతో ఆపేక్షించుచు పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తుని కలిగినటువంటి మనము ఈ లోకంలో ధనము, ఆశ, ఐశ్వర్యము లేదా మనకున్న బంగారము లేదా మనకున్నటువంటి బంగ్లా మీద మనము ఆశ కలిగి ఉండడము కాదు, కానీ మనము దేవుని గురించిన ఆశ కలిగి ఉండాలి. ప్రాణము పెట్టే అంత ఆశ కలిగి ఉండాలి. అదేవిధంగా దేవుని వాక్యము మీద మనము ఆశ కలిగి ఉండాలి. దేవుని యొక్క మందిరము మీద మనము ఆశ కలిగి ఉండాలి. దేవుని యొక్క ప్రసన్నతను చూడవలనని ఆశ కలిగి ఉండాలి. దేవుణ్ణి ధ్యానించుట యందు ఆశ కలిగి ఉండాలి. దేవుని సన్నిధానంలో మన జీవిత కాలం అంతా కూడా నివసించుటకు మనము ఆశ కలిగి ఉండాలి. సువార్తను ప్రకటించుటకు మనము ఆశ కలిగి ఉండాలి. రక్షణ కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. మన యొక్క పరుగును తుదముట్టించుట కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. ఇలాంటి ఆశలు మనము కలిగి
పరిశుద్ధంగా జీవిస్తూ మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా కాపాడుకొనుచు భక్తితో ఆశ కలిగి జీవిద్దాము గాక. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.